ఏ నమః. ఓం బాలాంబయే నమః. ఓం సంగీతలోలాయ నమః. ఓం సావిత్ర్యే నమః. ఓం చిద్రూపాయై నమః. ఓం చంద్రహాసకరాయై నమః. ఓం చిత్కలాయై నమః.
నంద్యాల జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలంలో దసరా మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. శ్రీశైల మహాక్షేత్రంలో దసరా మహోత్సవాలు తొమ్మిదవ రోజుకు చేరుకున్నాయి. శ్రీ Bhramarambika Devi సిద్ధాయిని అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ముందుగా అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదికపై సిద్ధాయిని అలంకారంలో ఉన్న అమ్మవారిని పలు రకాల పూలతో అలంకరించి బిల్వ దళాలతో శాస్త్రోక్తంగా అర్చకులు, వేద పండితులు వేద మంత్రాలతో మంగళ వాయిద్యాల నడుమ సుగంధ ద్రవ్యాలతో ధూపదీప నైవేద్యాలతో పూజించి మంగళ హారతులు ఇచ్చారు. శ్రీ Bhramarambika Devi సిద్ధాయిని అలంకారంలో అలానే మల్లికార్జున స్వామి అమ్మవారు కైలాస వాహనంపై ఆశీలన చేసి ప్రత్యేక పూజలు చేసి కర్పూర నీరాజనాలు ఇచ్చారు. అనంతరం వైభవంగా గ్రామోత్సవానికి బయలుదేరి ఉత్సవమూర్తులను ముందు కోలాటాలు, కేరళ చండీమేళం, సాంప్రదాయ నృత్యం, విలక్కు, స్వాగత నృత్యం, కేరళ సాంప్రదాయం పలు రకాల విన్యాసాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి.